హలో అండి, అందరికీ నమస్కారం. మార్నింగ్ అనూస్ కలెక్షన్ నుంచి యోధకి డ్రెస్ అయితే వచ్చింది. ఇప్పుడు ఆర్నమెంట్స్ కూడా మీకు చూపిస్తాను. వచ్చాయి, ఇప్పుడు వచ్చాయి మనకి. కానీ మా అడ్రస్ కదా కనిపించకుండా మనమే మాట్లాడుతాం. జ్యువెలరీ సెకండ్ టైం కదా కదా.
హ్మ్.
ఇంకా పర్పుల్ కలర్ డ్రెస్ ఒకటి రావాలి కదా, అది వస్తే దానికి ఆర్నమెంట్స్ మంచిది బుక్ చేసాం కదా. వామ్మో, ఇది ఎక్కడి నుంచో రావాలనుకుంటా, హిందీ పేపర్ ఉంది పార్సల్లో.
8 7.
దీంట్లో కూడా ఇది కూడా అనూస్ కలెక్షన్. ఓకే,
ఇది హాఫ్ శారీ మీదకి.
హలో! ఫోటోస్ పెట్టండి. కొంచెం మంచిగుంది.
నెక్లెస్. ఓకే,
చూసి పెట్టండి.
ఇది వాడదాం. కనిపిస్తుంది తల్లి,
హ్మ్.
చాలా నీట్గా వచ్చింది కదా. ఇది ఇయర్ రింగ్స్, హారము, మినీ హారం, ఇయర్ రింగ్స్. మా నాన్న ఇక్కడ జుట్టు పీక్కుంటుందండి. బాబు బిల్ల. Nice. Thank you so much Anu's collections. Thank you. Thread కట్టుకోవాలి, ఇచ్చారు కదా. Thank you, thank you.
మమ్మల్ని కూడా తీస్తారా అవన్నీ?
ఇచ్చట్లే కన్నయ్య. ఏడాడు ఏడాడు
పోతున్నాడు, ఇప్పుడే వెళ్ళిపోయాడు.
నాకు ముందు ఏంటి వాడేడి పిలిపో పని పిలిపో.
వెళ్ళిండు.
మొన్న యాడి పోయిండు?
అక్కడ లేడు. ఆగో, రమ్యక్కోళ్ళ ఇంటికి పోరా మోక్ష. రమ్యక్కోళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది ఇప్పుడే.
తాగుతా.
అన్న నీకే చిగురు తిని, మీ డాడీకి నీకే చిగురు కూర.
హాయ్ స్వప్న, ఎలా ఉన్నావు?
హాయ్, బాగుందని చిగురులాగి ఫ్రెష్గా తాజాగా. డాడీకి తాగుతున్నా.
వీడియోస్.
చిగురు ఇప్పుడేగా అమ్మమ్మ కోసుకొచ్చింది,
నేను చందమామ చూడండి మబ్బుల్లో.
తీసుకెళ్ళింది అమ్మతో.
ఇటు చందమామ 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 చందమామ. అక్కడున్న చందమామని చూడండి, ఎంత జూమ్ చేసి చూపిస్తున్నా మీకు నేను.
పిన్నమ్మ
భయ్యా అంటే సమ్మగా వచ్చినవా?
వావ్,
సమ్మకొచ్చా, కానీ ఎండ కొడుతూనే ఉంది, చల్లటి గాలి వస్తుంది.
ఏసీలో ఉండి ఎండ రాలేదేమో కదా నీకు.
ఎండ కొడుతుంది, చల్లటి గాలి వస్తుంది.
మా మామయ్య వాళ్ళ ఇల్లు అండి. అలా అసలు ఇది గ్రాఫిక్ ఉన్నట్టే ఉందా నన్ను చూడను కాదు, అసలు కెమెరాలో చూద్దా ఇక్కడికి వెళ్ళు.
ఏ నేను కొత్త ప్రపంచానికి వచ్చా.
అనే మాట తాగావు నువ్వు?
తాగా.
ఏ ఇటు పక్క సన్, వావ్ సన్ ఎంత బాగుందన్న.
అది సన్న ఇటు మోను.